ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా నడుస్తున్న చర్చ ఒక అంశం మీద ఏంటంటే అది ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, అంటే భూ హక్కు చట్టం గురించి బాగా చర్చ నడుస్తుంది. ఎందుకు వచ్చింది ఇది? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా ఒక చట్టం తీసుకురావటం, act number 17 of 2023, act number 17 2023కు సంబంధించి 2023లో ఏంటి ఈ చట్టం అంటే ప్రజలకు సంబంధించిన ఏదైనా ఆస్తులు, అది స్థలాలు కావచ్చు, ఇండ్లు కావచ్చు, లేకపోతే ఎనీ ఇమ్మూవబుల్ ప్రాపర్టీ, ప్రజలకు సంబంధించిన ఆస్తులకు సంబంధించి దాన్ని మొత్తాన్ని కూడా ప్రభుత్వం కంట్రోల్లోకి తీసుకెళ్తున్న చట్టం ఇది. అంటే స్థూలంగా చెప్పాలంటే పూర్తిగా వారి ఆధీనంలోకి వెళ్తుంది. ఏంటి ఈ చట్టము? వాళ్ళు ఏం చెప్తారంటే ప్రభుత్వము, మేము ఈ చట్టం తీసుకొచ్చాము, ఇక నుంచి మీరు ఎవరు కూడా ఏదైనా మీ భూములకు సంబంధించి డిస్ప్యూట్స్ వచ్చినట్టయితే మీరు సివిల్ కోర్ట్స్కి వెళ్ళటానికి లేదు, మేము ఒక TRO title registration officer అని ఒక పర్సన్ రిక్రూట్ చేస్తాము, అతని దగ్గర మీరు మొత్తం చేయించుకోవాలనేది వాళ్ళ ఉద్దేశం. సెక్షన్ 5 ప్రకారము ఒక పర్సన్ని రిక్రూట్ చేస్తారంట. ఎవరు ఆ పర్సన్ అంటే appointment of title registration officer, section 5 ఇది యాక్ట్లో వాళ్ళు. ఇక్కడ సమస్య ఏంటంటే అపాయింట్మెంట్ ఆఫ్ టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ని అపాయింట్ చేయడం కాదు సమస్య. ఆ చట్టంలో ఏం చెప్పారంటే సెక్షన్ 5లో the authority may by notification appoint any person. అది సమస్య. అంటే ఏ వ్యక్తినైనా కూడా వాళ్ళు TRO ఏది టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్గా ఏ వ్యక్తినైనా కూడా అపాయింట్ చేసుకోవచ్చు అనేది వాళ్ళు చెప్తుంది. ఎనీ పర్సన్ అంటే దీంట్లోనే మనకు మర్మం అర్థమైపోతుంది. ఈరోజు మనం చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అడ్వైజర్స్ రూపంలో లేకపోతే మిగతా శాఖల్లో వారికి పిఆర్ఓలు కావచ్చు, లేకపోతే అడ్వైజర్స్ కావచ్చు, లేకపోతే మిగతా కార్పొరేషన్లకు చైర్మన్స్ కావచ్చు, ఏమాత్రం ఎలిజిబిలిటీ లేకపోయినా 10th class, ఇంటర్మీడియటో లేకపోతే పొలిటికల్గా తిరిగిన వాళ్ళను తీసుకొచ్చేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా కార్పొరేషన్ చైర్మన్స్ కావచ్చు, మిగతా స్థానాల్లో నియమించడం జరిగింది. ఎందుకంటే అక్కడ అలా నియమించారు ఎనీ పర్సన్ అని ఉండబట్టి. ఇప్పుడు ఈ చట్టంలో కూడా ఎనీ పర్సన్ తీసుకొచ్చి పెడితే ఏమవుతుంది? ఈ పోస్టు చాలా కీలకమైంది, టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్. ఏదైనా సరే డిస్ప్యూట్ ఉన్నట్టయితే ఆ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళాలి వాళ్ళ ల్యాండ్కు సంబంధించి, లేదా వాళ్ళ చట్టం మీద ఎవరైనా కూడా డిస్ప్యూట్ చేసినట్లయితే, వివాదం చేసినట్లయితే అప్పుడు కూడా ఈ భూమి ఉన్న వ్యక్తి ఆ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళాలి. సో ఏ పర్సన్ అయినా సెక్షన్ 5 ప్రకారం వాళ్ళు అపాయింట్ చేసినప్పుడు ఏ పర్సన్ చేస్తారు? వైసీపీకి పూర్తిగా అనుకూలంగా ఉన్న వాళ్ళని, వాళ్ళకి కావాల్సి ఉన్న వ్యక్తుల్ని, వాళ్ళు చెప్పినట్టు వినే వ్యక్తులను తీసుకొచ్చి ఆ స్థానంలో పెడితే, ఇక నాకు సమస్య, భూమి ఉన్న వ్యక్తి నాకు సమస్య వచ్చి వాళ్ళ దగ్గరికి వెళ్ళినా, లేదా నా భూమి మీద వేరే వాళ్ళ సమస్యకు తీసుకొచ్చినా కూడా నేను మళ్ళీ ఆఫీసర్ దగ్గరికి వెళ్తే ఇక ప్రతిపక్షాలకు కావచ్చు, సాధారణ ప్రజలకు కావచ్చు, న్యాయం జరుగుతుందా? కేవలం దాన్ని డిస్ప్యూట్ చేపించేది వాళ్ళే, మళ్ళీ ఈ టీఆర్ఓ దగ్గరికి కంపల్సరీ రావాలి కాబట్టి వచ్చినప్పుడు ఉండేది వాళ్ళ వ్యక్తే కాబట్టి దాన్ని తేల్చకుండా సెటిల్మెంట్కి పోతారు, మాకు ఇంత ఇచ్చేసేయండి, మీకు ఇంత ఇచ్చేస్తాము, లేదా వాళ్ళకు రాసి ఇచ్చేసేయండి అన్న ఉద్దేశంతో తప్పితే, లేకపోతే ఎనీ పర్సన్ ఏంటి ఒకటి. రెండోది ఏమంటారు, ఒకవేళ ఇక్కడ తేలలేదు మేము కోర్టులకు పోదామనుకుంటే కోర్టులకు వెళ్లకుండా చట్టం చేశారు. నువ్వు సివిల్ కోర్ట్స్కి వెళ్ళకూడదు, మా దగ్గరికే రావాలి, టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ దగ్గరికే రావాలి, టీఆర్ఓ దగ్గరికి అంటారు. ఒకవేళ ఇక్కడికి ఇష్టం లేకపోతే మీరు హైకోర్టుకి వెళ్ళొచ్చు అంట డైరెక్ట్గా. హైకోర్టుకు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒక సామాన్యుడు వెళ్ళే పరిస్థితి ఉందా? ఒక రకమైన వ్యాపారస్తులు పెద్ద పెద్ద వాళ్ళే హైకోర్టుకి వెళ్ళలేరు. హైకోర్టులో కూడా ఎన్ని బెంచులు ఉంటే 30-31 బెంచులు ఉంటే రాష్ట్రం మొత్తం మీద ఇన్ని డిస్ప్యూట్స్ క్రియేట్ చేస్తే ఇవన్నీ సివిల్ సూట్స్, మిగతా చిన్న కోర్టు సివిల్ కోర్టులు కాకుండా డైరెక్ట్గా హైకోర్టుకి వెళ్తే హైకోర్టు హ్యాండిల్ చేయగలదా? కొన్ని వేల కేసులు ఇప్పటికే సాధారణమైన కేసులు పెండింగ్ ఉన్నాయి. ఒకటి, హైకోర్టుకు సాధారణ ప్రజలు వెళ్ళలేరు, వెళ్ళినా కూడా అక్కడ ఇప్పటికే వేల కేసులు పెండింగ్ ఉన్నాయి. ఇవైతే ఇంకా లక్షల్లో వస్తాయి ఈ కేసులు. సో హైకోర్టు మీద బడన పడి అది అక్కడ తేలే సమస్యనా? సో అక్కడ తేలదు కాబట్టి ఉద్దేశపూర్వకంగా ఏదో అసలు పూర్తిగా కోర్టుకి వెళ్ళకూడదంటే బాగోదు కాబట్టి హైకోర్టు అని చెప్పడం జరిగింది. ఇది ఒక దుర్మార్గమైనటువంటి ప్రొవిజన్, దాని వెనక ఉన్న దుర్మార్గమైనటువంటి ఆలోచన ఉంది కాబట్టి ఇలాంటి సెక్షన్ 5 టైట్ టీఆర్ఓ కావచ్చు, లేకపోతే కోర్టులకు వెళ్ళకూడదు హైకోర్టుకి వెళ్ళాలని చెప్పడంలో ఉన్న మర్మం ఇదనమాట. రెండోది వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఏదైతే డిస్ప్యూట్స్ వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చెప్తారు, ఓన్లీ ఒక సర్టిఫికేట్ ఒక రిజిస్టర్ పెడతారంట, టైటిల్ రిజిస్టరు, డిస్ప్యూట్స్ రిజిస్టరు. ఎవరైనా పోయి దాని మీద డిస్ప్యూట్ చేయగానే టైటిల్ రిజిస్టర్ నుంచి తీసుకుపోయి సింపుల్గా డిస్ప్యూట్ రిజిస్టర్లో దాన్ని యాడ్ చేసేస్తారు ఆ ల్యాండ్ని. ఇది నాది అని చెప్పారనుకోండి, ముందు బాగా బ్రహ్మాండంగా టైటిల్ ఉన్న భూమిని తీసుకుపోయి దాంట్లో పెట్టేస్తారు. ఇక ఒకసారి దాంట్లో పెడితే ఇక ఆ టీఆర్ఓ చుట్టూ తిరగాలి. అసలు ఆ రిజిస్టర్ ఏంటి, ఈ రిజిస్టర్ ఏంటి? అసలు నువ్వు డిస్ప్యూట్ రిజిస్టర్లో ఒక్కసారి పడిపోయిందో ఇక ఆ వ్యక్తి జీవితం ఇక నాశనం అయిపోయినట్టే, ఇక వాళ్ళ చుట్టూ తిరగాలి. అంటే క్లియర్గా రిజిస్టర్ పెట్టే ఉద్దేశం ఏంటి, డిస్ప్యూట్ రిజిస్టర్ పెట్టే ఉద్దేశం ఏంటి, క్లియర్గా ఏంటి, దాంట్లోకి డిస్ప్యూట్లోకి తీసుకురావచ్చే ఉద్దేశంతో శుభ్రంగా ల్యాండ్ టైటిల్ రిజిస్టర్ అంటే ల్యాండ్ టైటిల్ రిజిస్టర్లోకి ఉన్న భూములన్నీ ఎక్కిస్తారు. ఎవరన్నా వచ్చి డిస్ప్యూట్ చేయగానే తీసుకుపోయి డిస్ప్యూట్ రిజిస్టర్లు పెడతారు, ఇంకా తిరగాలి వాళ్ళ చుట్టూ. సో ఈ రెండు రిజిస్టర్ల ఉద్దేశం అది అనమాట. ఎవరైనా వచ్చి కంప్లైంట్ చేసిన తర్వాత ఒకవేళ రెండు డిస్ప్యూట్ రిజిస్టర్లోకి వెళ్ళిన తర్వాత ఒక 2 సంవత్సరాల లోపు నాది డిస్ప్యూట్ రిజిస్టర్లోకి వెళ్ళింది, ఇక్కడి నుంచి అక్కడికి, ఈ రిజిస్టర్ నుండి ఆ రిజిస్టర్లోకి నా భూమిని మార్చారని తెలుసుకొని తను వస్తే వచ్చి వాళ్ళ చుట్టూ తిరిగి తను చూపించుకుంటే అది ఎప్పుడు తెలుస్తుందో తెలియదు, తేలుతుందో తెలియదు. ఒకవేళ ఈ 2 సంవత్సరాలు తాను అమెరికాలో ఉండో లేకపోతే వ్యాపారాల్లో బిజీగా ఉండో ఇంకో కారణాల దృష్ట్యా చెప్పుకోలేకపోతే నువ్వు 2 సంవత్సరాల క్లెయిమ్ చేయలేదు కాబట్టి ఇక ఆ డిస్ప్యూట్ రిజిస్టర్లో ఉన్న భూమిని ఎవరైతే క్లెయిమ్ చేసుకుంటారో డిస్ప్యూట్ చేసిన వ్యక్తికి వాళ్ళకి ఇచ్చేస్తారు. అంటే ఈ రోజు నుంచి చట్టం అమల్లోకి వచ్చింది కాబట్టి ఈ రోజు నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా రోజు నా భూమి టైటిల్ రిజిస్టర్లో ఉందా, డిస్ప్యూట్ రిజిస్టర్లో ఉందా, టైటిల్ రిజిస్టర్లో ఉందా, డిస్ప్యూట్ రిజిస్టర్లో ఉందా, ఇదే చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇంక లేచిన వాళ్ళ మించి, నిద్ర లేచినప్పటి నుంచి. ఇది ఇక అన్నిటికీ మించి డ్రకోనియన్, మోస్ట్ డ్రకోనియన్ యాక్ట్ ఏంటంటే ఇది సెక్షన్ 18, సెక్షన్ 19, సెక్షన్ 20, సెక్షన్ 21. ఈ చట్టంలో ఎవరైనా చదువుకోవచ్చు, ఇదేం పెద్ద విషయం కాదు. ఇది ఆన్లైన్లో ఉంది, ఇది చట్టం డౌన్లోడ్ చేసి చదువుకోండి. ఏదో మేము టీడీపీ వాళ్ళు చెప్పాం కాబట్టి ఇది అబద్ధం అంటారు. సెక్షన్ 18, సెక్షన్ 19, 20, 21లో ఈ సెక్షన్లు ఏం చెప్తున్నాయంటే కంపల్సరీగా, అంటే మళ్ళీ ఏదో ఆప్షన్ కూడా లేదు, కంపల్సరీగా ఇంటిమేట్ చేయాలి. ఏది సెక్షన్ 18 ప్రకారము మీకు చెప్తాను. సెక్షన్ 18 ప్రకారం ఏంటంటే కంపల్సరీ ఇంటిమేషన్ ఏ కేసులో అయినా సరే ఈ రోజుకి ఎనీ కోర్టులో, సివిల్ కోర్టులో కావచ్చు, హైకోర్టులో కావచ్చు, సుప్రీంకోర్టులో కావచ్చు, రాష్ట్రంలో ఎవరైనా కేసులు డిస్ప్యూట్స్ ఉంటే అవి మొత్తం 3 నెలలలోపు సెక్షన్ 18 ప్రకారము ప్రభుత్వానికి చెప్పాలంట. చెప్పకపోతే ఇక వాటిని టైటిల్ రిజిస్టర్లో భవిష్యత్తులో ఎక్కించరు. అంటే వాళ్ళ ఆర్డర్స్ ఫేవర్ రాని ఏమన్నారని ఇక ఆ భూమి వాళ్ళది కాదన్నట్టుగా డిక్లేర్ చేస్తారు. 3 నెలల్లో చెప్పాలంట. అసలు కోర్టులో కేసులు పెండింగ్ ఉంటే అక్కడ తెలుస్తుంటే మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ 3 నెలలు చెప్పాలంటే 3 నెలలు చెప్పకపోతే పెనాల్టీలు, జైలు శిక్ష వాళ్ళకి. సెక్షన్ 18 ప్రకారము కంపల్సరీ ఏ కోర్టులో ఉన్నా చెప్పాలంటే అది ఎంత ప్రాసెస్. అది అసలు ఉన్నది కోర్టులో సెటిల్ అయితే వాళ్ళకి ఆర్డర్స్ వచ్చేస్తే వాళ్ళ పాటికి వాళ్ళు బతుకుతారు. ఇప్పుడు మీకు చెప్పడం ఏంటి, 3 నెలలు చెప్పాలి, చెప్పకపోతే జైలు శిక్ష ఏంటి? అదొకటి. సెక్షన్ 19 ఏం చెప్తుంది? Compulsory intimation of sale deeds. ఇది మోస్ట్ డ్రాకోనియన్ ప్రొవిజన్. మనందరం రాష్ట్రంలో అమ్ముతారు, తర్వాత ఏదైనా మన మార్టిగేజ్ పెట్టుకుంటాము, ఏదైనా తాకట్టు పెట్టుకుంటాము, లేకపోతే మన స్థలాలను ఇంటినో రెంట్కి ఇచ్చుకుంటాము, లేకపోతే గిఫ్ట్కి ఇస్తాము, లేకపోతే మనం తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఉండమని చెప్తాం. ఈ ట్రాన్సాక్షన్స్ ఏమున్నా కూడా సెక్షన్ 19 ప్రకారము 3 నెలల లోపు ప్రభుత్వానికి చెప్పేసేయాలంట. అంటే ఒక వ్యక్తికి ఒక చిన్న షాప్ ఉంది, ఒక టీ కొట్టుకి లేకపోతే ఒక బార్బర్ షాప్కు ఒక 5,000కు 10,000కు రెంట్కి ఇచ్చాడు. దాన్ని ప్రభుత్వానికి చెప్పేశారు 3 నెలల్లో, నేను పలానా వ్యక్తికి ఏదో టీ షాప్ పెట్టుకోవడానికో లేకపోతే కిరాణా షాప్ పెట్టుకోవడానికో నేను రెంట్కి ఇచ్చాను, రెంట్ 5,000 రూపాయలు. ఆ వ్యక్తి డీటెయిల్స్, ఈ ఇచ్చిన వ్యక్తి డీటెయిల్స్ మొత్తం తీసుకుపోయి ప్రభుత్వానికి చెప్పాలంట 3 నెలల్లో. 3 నెలల్లో చెప్పకపోతే 6 నెలల జైలు శిక్ష.
6 నెలల దాకా జైలు శిక్ష. ఏంటిది? నీకు ఎందుకు చెప్పాలి? చిన్న చిన్న ట్రాన్సాక్షన్స్ ఈరోజు పట్టణాల్లో కావచ్చు, నగరాల్లో కావచ్చు, లేకపోతే గ్రామాల్లో సర్వసాధారణం. ఒక నెల రెంట్కి ఇస్తారు, మళ్ళీ ఒకళ్ళు ఖాళీ చేస్తారు, మళ్ళీ ఇస్తారు, మళ్ళీ ఒకసారి 3 నెలలు ఖాళీ చేయడానికి అవకాశం ఉంటుంది, 6 నెలలు ఖాళీ చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇక వాళ్ళు 2,000, 5,000, 10,000 చిన్న చిన్న రెంట్లకి ఇచ్చినా కూడా ఖాళీ చేసిపోయిన ప్రతిసారి మళ్ళీ కొత్త వాళ్ళకి ఇస్తే మళ్ళీ ఇంటిమేషన్స్. ఇంకా ఇదే పనే వాళ్ళకి ఇంటిమేషన్స్ ఇవ్వకపోతే నీకు జైలు శిక్షలు. అదొకటి. రెండోది ఏంటి, ఇంకో సెక్షన్ ఏంది, సెక్షన్ 20. ఇది కంపల్సరీ ఇంటిమేషన్ అంటే ఈక్విటబుల్ మార్టిగేజ్ ప్రొవిజన్. అంటే దీని అర్థం ఏంటంటే, ఇప్పుడు దాకా రాష్ట్రంలో చాలామంది మనందరూ తెలుసు, మన భూములను తాకట్టు పెట్టో లేకపోతే బ్యాంకుల దగ్గర అప్పులు తెచ్చుకుంటుంటారు, వ్యాపారస్తులు కావచ్చు, లేకపోతే రైతులు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు. ఇప్పుడు ఆ బ్యాంకులు మొత్తం అంటే ఎవరెవరు మీ దగ్గర తాకట్టు పెట్టి ఏ భూములను తాకట్టు పెట్టి, ఏ సర్వే నెంబర్లో ఉన్న భూములు లేదా ఇల్లు కావచ్చు, స్థలాలు కావచ్చు, తాకట్టు పెట్టి ఎంతెంత లోన్లు తీసుకున్నారు ఏంటనేది ఈ బ్యాంకులు మొత్తం, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ మొత్తం కూడా, not only బ్యాంకులు ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ కాదు, కొంతమంది మనకు తెలుసు ఊర్లలో భూమి తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చుకుంటుంటారు. వాళ్ళు కూడా ఒక సేల్ ఆఫ్ అగ్రిమెంట్స్ మనం అంటుంటాం, సేల్ డీడ్ చేయకుండా ఊరికేంటంటే ఇదిగో నా పేపర్లు మీ దగ్గర పెట్టుకుని నాకు డబ్బులు ఇమ్మని తెచ్చుకుంటుంటారు. ఆ వ్యక్తులు కూడా, అలా డబ్బులు ఇచ్చిన వ్యక్తులు, బ్యాంకులు, మిగతా ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఇవి అందరూ కూడా ఈ ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్కు 3 నెలలలోపు చెప్పేసేయాలంట. పలానా వ్యక్తికి నేను ఈ భూమి తాకట్టు పెట్టుకొని ఇంత ఇచ్చాను, లేకపోతే పలానా వ్యక్తి రెంట్కి ఇచ్చాడు, ఇవన్నీ కూడా రెంటు లీజు మొత్తము చెప్పేసేయాలి. మార్టిగేజ్ పెట్టిన మొత్తం కూడా సెక్షన్ 20 ప్రకారం బ్యాంక్స్ మొత్తం కూడా పల్లెల్లో ఉంటారు, వాళ్ళకి తెలియదు పాపం. వాళ్ళు ఇప్పుడు కొన్ని ఆఫ్ the రికార్డులు ఏదో క్యాష్ ఇచ్చేసి భూములు తాకట్టు పెట్టుకుని క్యాష్ ఇస్తారు, మళ్ళీ ఒక 2 నెలలకు 3 నెలలకు వాళ్ళు డబ్బులు ఇచ్చేసి తీసుకెళ్ళిపోతారు. ఇప్పుడు ఆ డబ్బులు 2 రూపాయలకో రూపాయకో వడ్డీకి ఇచ్చి భూములు తాకట్టు పెట్టుకుని డబ్బులు ఇస్తుంటారు ఊర్లలో. ఇప్పుడు అలా వడ్డీకి ఇచ్చిన వాళ్ళు కూడా రూపాయకో 2 రూపాయలకో 3 రూపాయలకు వడ్డీకి ఇచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు మొత్తము చెప్పాలి, నేను పలానా వ్యక్తి దగ్గర నుంచి ల్యాండ్ భూమి వాళ్ళ పత్రాలు తాకట్టు పెట్టుకొని నేను ఇంత వడ్డీకి ఇచ్చాను, వాళ్ళ వ్యక్తి పేరు ఇది, దాని వాల్యూ ఇంత అని చెప్పేసి ఈ టైటిలింగ్ ఆఫీసర్ చెప్పాలంట. ఇది ప్రాక్టికల్గా అయ్యేదైనా ఎవరిని ఇబ్బంది పెట్టడానికి ఇవన్నీ తెలుసుకొని వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం కోసం. ఇదొకటి. సెక్షన్ 21 ఇదేంటి, Compulsory intimation of charges. Companies ఈరోజు రాష్ట్రంలో కంపెనీస్ ఉన్నవి, చాలా కంపెనీస్ ఉన్నాయి, వాళ్ళు కూడా వాళ్ళకి సంబంధించిన ఆస్తులను తాకట్టు పెట్టి బ్యాంకుల్లో లోన్లు తెచ్చుకుంటుంటారు. ఆ కంపెనీలు కూడా వీళ్ళకి చెప్పాలంట, ఏ బ్యాంకులో తాకట్టు పెట్టారు, ఏ ల్యాండ్ని పెట్టారు, ఏంటిది ఇవన్నీ ఇంత డ్రకోనియన్ లాలు. అంటే నీ మొత్తం కూడా ఎవరు ఏ ట్రాన్సాక్షన్ జరిగినా స్థూలంగా చెప్పాలంటే చట్ట ప్రకారము ఏ ట్రాన్సాక్షన్ జరిగినా, ఏ చిన్న ట్రాన్సాక్షన్, అది రెంట్ కావచ్చు, అమ్మటం కావచ్చు, కొనటం కావచ్చు, తాకట్టు పెట్టడం కావచ్చు, ఏది జరిగినా గవర్నమెంట్కి చెప్పాలి.
లేదా మన భూముల మీద ఏ చిన్న డిస్ప్యూట్ వచ్చినా కూడా నువ్వు ఏ కోర్టుకి వెళ్ళటానికి లేదు, హైకోర్టుకు తప్ప, అది అయ్యే పని కాదు. వీళ్ళ దగ్గరికి రావాలి, టీఆర్ఓ దగ్గరికి. ఎవరయ్యా వీళ్ళంటే సెక్షన్ 5 ప్రకారం వీళ్ళు చెప్పిన వ్యక్తే ఉంటారు. సో ఈ స్థాయిలో ఎందుకు పెడుతున్నారంటే కేవలము వీళ్ళు వైసీపీలోకి వచ్చిన బ్లాక్ మనీని మొత్తం సిస్టంలోకి తీసుకుపోయారు, కొన్నారు బినామీలతోటి అవి ఇవన్నీ. వాటిని కొన్ని క్లియర్ చేయడం కోసము రేపు అధికారంలో ఉంటే వాళ్ళకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళతో ఇంక ఎవరిదైనా లాక్కుంటారు, సామాన్య ప్రజలదైనా లాక్కుంటారు, మాకు ఓటే లేదను, లేదా ఓటేసిన వాళ్ళది కూడా లాక్కుంటారు. ఆ డబ్బులకు ఎవడి కొదవ? ఆ కొంతమంది ఎవడైతే గోండాగా తిరుగుతుంటారో వైసీపీ పార్టీలో, ఇక వాళ్ళు ప్రతి నియోజకవర్గంలో ఇదే పని ఉంటుంది. ఇంకా ఎందుకు చేయాల్సింది వచ్చింది చట్టము? ఈరోజు గట్టిగా ప్రతిపక్షాలు, మీడియా వాళ్ళు దీని అన్నింటిలోకి ఈరోజు ధర్మాన గారు వచ్చి చెప్తారు, సమాధానం చెప్తారు, ఈ చట్టం కేంద్ర ప్రభుత్వంలోనిది అంటాడు. రెండోది ఏం చెబుతాడు, ఇది మేము ఇంప్లిమెంట్ చేయట్లేదు అంటాడు. ఆయనకేమన్నా మరి బీయింగ్ ఏ మినిస్టర్ ఒకసారి చట్టాన్ని చదివాడా లేదా? సెక్షన్ 1 ఏం చెప్తుంది? This act may be called Andhra Pradesh land titling act 2022. ఈ చట్టం ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒక పక్క చెప్తుంటే సెక్షన్ 1 ఇది మా చట్టం కాదు కేంద్ర ప్రభుత్వం చట్టం అని ఎలా చెప్తాడు ఆయన? అంటే ఏ స్థాయిలో ప్రజలు చెవుల్లో వీళ్ళు పూలు పెట్టాలని చూస్తుండ్రు. రెండోది ఏం చెప్తారు వారు ధర్మాన గారు, ఇది మేము ఇంప్లిమెంట్ చేయట్లేదు అంటాడు. ఒక పక్కనేమో ఇది కేంద్ర ప్రభుత్వంలోని చట్టం అంటాడు. మరి కేంద్ర ప్రభుత్వంలోని చట్టం అయితే నువ్వు ఇంప్లిమెంట్ చేయడానికి నువ్వెవడు, చేయడానికి నువ్వెవడు, చేయకపోవడానికి నువ్వెవడు? అంటే ఒక పక్కనే మా చట్టం కాదంటూ కేంద్రం మీద వేసేసి బీజేపీ మీద వేసేసి అలయన్స్లు ఉన్నాం కాబట్టి వాళ్ళ చెడ్డ పేరు తేవాలని, ఒకవేళ ఎవరన్నా అది నమ్మకపోతే మేము ఇంప్లిమెంట్ చేయట్లేదంట. అంటే ఇంప్లిమెంట్ చేయట్లేదంటే ఈ చట్టం లేదు కాబట్టి మీరు మా గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదని మళ్ళీ ఇటు ఇదొక అబద్ధం. చట్టం కేంద్రంలోనేది అయితే నువ్వు ఎలా ఇంప్లిమెంట్ చేస్తావు, ఇంప్లిమెంట్ చేయకుండా పోతావు? సో ఒత్తిడి వచ్చేసరికి ఇలాంటి ద్వంద్వ వైఖరితో కూడినటువంటి డబుల్ స్టాండర్డ్స్ తోటి, రెండు నాలుకల దూరంతో ఇలా చెప్తారా మంత్రి అయ్యండి? ప్రజలు కూడా గమనించమని కోరుకుంటున్నాను. ఇది స్థూలంగా చట్టం. ఈ చట్టం ఇప్పటి నుంచి అమల్లోకి వచ్చింది. ఇది డిస్ప్యూట్ రిజిస్టర్లోకి వెళ్ళిపోతాయి. నేను ఇందాక చెప్పాను చాలాసార్లు, ప్రతి భూమిని కూడా వీళ్ళు వైకాపా వాళ్ళు ఇక వాళ్ళ కార్యకర్తలు ఇదే పని డిస్ప్యూట్ చేయటము. వాళ్ళకి ముఖ్యంగా ఎన్ఆర్ఐస్కి, వ్యాపారస్తులకి ఇది గుదిబండ అవుతుంది. ఎందుకంటే వాళ్ళ వ్యాపారాల్లో వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎక్కడో తిరుగుతుంటారు, బయట తిరుగుతుంటారు, ఉద్యోగస్తులు వాళ్ళందరూ. వాళ్ళకు భూమి లేని వ్యక్తి ఎవరు ఉంటారు ఈరోజు రాష్ట్రంలో? ఒక సెంటు దగ్గర నుంచి ఎకరా, 10 ఎకరాలు, 20 ఎకరాలు ఉంటుంది. వాళ్ళ పనులు మానుకొని రోజు ఇదే చూడసుకోవాలి. ముఖ్యంగా వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, ఎన్ఆర్ఐస్ అయితే మాత్రం నాశనం అయిపోతారు వీళ్ళు చేసే పనులకి. ఎందుకంటే డిస్ప్యూట్ చేస్తారు, ఇక వాళ్ళు వచ్చి దీని చుట్టూ తిరగాలి, లేదా 2 సంవత్సరాలు చెప్పకపోతే కథం, నీది కాదు భూమి, నువ్వు క్లెయిమ్ చేసుకోలేదు, ఇది క్లెయిమ్ చేసిన వ్యక్తిగా చెల్లుతుందని చెప్పేసి టీఆర్ఓ ఆర్డర్ ఇచ్చేస్తారు. ఇక దాన్ని ఛాలెంజ్ చేయలేని పరిస్థితి. ఇది సమస్య. సో దయచేసి ప్రజలందరూ కూడా దీన్ని అర్థం చేసుకుంటారని మనవి చేసుకుంటున్నాను. ఇది వెబ్సైట్లో ఉంది. ఈ చట్టాన్ని కూడా మీకు డౌన్లోడ్ చేయించుకోండి, చదవండి. మేము చెప్పామని నమ్మడం కాదు, మీరు కూడా చదవండి. మీకు అవగాహన లేకపోతే మీ దగ్గరలో ఉన్న అడ్వకేట్స్ని కావచ్చు, లేదా చదువుకున్న వాళ్ళని కావచ్చు, చాలా సింపుల్గానే ఉంది. చదివి వినిపించుకోండి, అర్థమైపోతుంది. అప్పుడు మీరు చెప్పండి, ఇది మేము ప్రతిపక్షాలము వారి మీద కక్షతో చెబుతున్నామా, నిజంగా ఈ చట్టాన్ని చేశారా లేదంటే మీకే అర్థమైపోతుంది. సో దయచేసి గమనించగలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.